పదే పదే ఓట్లు చోరీ జరిగింది, ఓట్లు చోరీ జరిగింది అంటూ ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్, అలాగే దాని వెనుక ఇండి కూటమిలో ఉన్నటువంటి మిగతా ప్రాంతీయ పార్టీలన్నీ కలిసి చేస్తున్నటువంటి ప్రచారానికైతే ఇప్పుడు ఈసీ గట్టిగా సమాధానం చెప్పింది. మీరు పదే పది సార్లు అనవసరంగా చోరీ జరిగింది, చోరీ జరిగింది అనే బదులు, లేదా ఓట్లు చోరీ అనే పదాలకి మీ కారణమైనటువంటి ఓట్లు చోరీ ఏదైతే జరిగిందో, ఒక వ్యక్తి రెండు చోట్ల వేసినటువంటి ఆధారాలు, లేకపోతే ఫేక్ ఆధారాలు ఏవైనా సరే మీరు ఆరోపణలు చేస్తున్నటువంటి దానికి ఆధారాలు చూపించి అఫిడవిట్ ఇవ్వండి. దానికి తగ్గట్టు యాక్షన్ మాపై సుప్రీంకోర్టు తీసుకున్నా పర్వాలేదు, ఇంకా ఏ న్యాయస్థానం తీసుకున్నా పర్వాలేదు. పదే పదే ఇలాంటి పదాలు పలకడం వల్ల కోట్ల మంది ఓటర్లని అలాగే లక్షలాది మంది ఎన్నికల సిబ్బందిపై దాడిగానే అభివర్ణించింది ఈసీ. అంతేకాదు, ఇంకొకసారి ఇలాంటివి చేసేటప్పుడు మీ దగ్గర పారదర్శకత ఉండాలి. ఆ పారదర్శకత లేనప్పుడు ఏదో ప్రతిపక్షాలు మిగతా పార్టీల మీద చేస్తున్నట్లుగా ఈసీ మీద చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇప్పుడు ఖచ్చితంగా మీరు డిక్లరేషన్ మీద సంతకం చేసి ఇవ్వాలి, అలాగే అఫిడవిట్ ఇవ్వండి. మీరు ఓట్లు చోరీ జరిగింది అంటున్నారు కదా, మహదేవపురంలోనే 1,00,000 ఓట్లు జరిగాయి అన్నారు, మధ్యప్రదేశ్లోను మహారాష్ట్రలో కూడా ఓట్లు చోరీ జరిగిందన్నారు. ఎక్కడెక్కడ ఓట్లు చోరీ జరిగిందో మీరు ఏదైతే పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారో ఆ పవర్ ప్రజెంటేషన్ విషయంలో మీరు డిక్లరేషన్ ఇవ్వండి, అఫిడవిట్ ఇవ్వండి. ఏమీ లేకుండా మీరు అనవసరంగా ఏ ఆధారాలు లేకుండా మాత్రం ఈసీపై నేరారోపణలు చేస్తే మాత్రం ఈసీ కూడా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందంటూ ఇప్పుడు రాహుల్ గాంధీకి అయితే ఈసీ గట్టిగానే ఇచ్చింది. వాస్తవానికి 54 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఆ రోజు ఎలాగ ఈసీని నిర్వహించిందో తెలియలేదు. మరి ఆవిడికి అంటే సోనియా గాంధీకి పౌరసత్వం రాకముందలే ఓటర్ ఐడి కూడా ఇచ్చేశారు. అప్పట్లో రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, సంజయ్ గాంధీ, మేనకా గాంధీతో పాటు కొత్తగా వచ్చింది ఇంకా ఇటలీ నుండి వచ్చినటువంటి ఈవిడికి కూడా ఓటు హక్కు ఇచ్చేశారు 1981లో. దాన్ని అందరూ కూడా వ్యతిరేకిస్తే 82లో తొలగించారు, మళ్ళీ 83లో చేర్చేశారు. అప్పటికింకా ఆవిడికి దేశ పౌరసత్వం రాలేదు, ఓటర్ ఎలాగ ఇచ్చేశారు? మరి అప్పుడు ఈసీ ఏం చేస్తుంది? మరి అప్పుడు కాంగ్రెస్ ఏం చేసింది? అంటే అప్పుడు ఈసీ కాంగ్రెస్ దోస్తీనా? ఈ రాహుల్ గాంధీనే కాదు, ఎవరూ కూడా ఒక పారదర్శకతగా మాట్లాడడం లేదు. రాహుల్ గాంధీ కావచ్చు, ఖర్గే కావచ్చు, కాంగ్రెస్లోనైనా సరే కమ్యూనిస్టులోనైనా ఒక పారదర్శకత ఉండదు. అలాగే ఒక జాతీయ భావజాలం ఉండదు వీరిలో ఎవరిలో కూడా. మీరు కావాలంటే చూసుకోండి.